హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. ఇంకొక పాట పాడి దేవుని నామాన్ని స్తుతిద్దాము. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను విడువడు. ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. ఎదురవుతారెందరో నీ పయనంలో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. వచ్చేదెవరో నీతో మరణం వరకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. శ్రమటోర్చి సుఖము విడిచి కష్టములోడ్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? శ్రమటోర్చి సుఖము విడిచి కష్టములోడ్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరిదగును యోచించితివా? కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది రా ఈ జీవితం.
లోకాన కాదేది శాశ్వతం. నీ పాపము తాను మోసి శాపము తీసి రక్షణ భాగ్యము నీకై సిద్ధము చేసి, నీ పాపము తాను మోసి శాపము తీసి రక్షణ భాగ్యము నీకై సిద్ధము చేసి విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా నిర్లక్ష్యము చేసిన తప్పించుకొందువా. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపే కనబడుతుంది, అంతలోనే మాయమయ్యే ఆవిరిపోయే ఈ జీవితానికి ఏది శాశ్వతం కాదు. ప్రతిదీ ఆ దేవుడే నిజమైన దేవుడు, నిత్య జీవం ఇస్తాడు. మన శరీరము మట్టిలో కలిసిపోయేది, కానీ మన ఆత్మకు జీవం ఉంది. ఆ జీవం కలిగే ఆత్మను మనము మంచిగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.